కూడి ఉన్నారు. వివాహ పద్ధతిని దేవుని చేత ఏర్పాటు చేయబడినది. అందరూ ఈ పద్ధతిని గౌరవింపవలెనని పరిశుద్ధ గ్రంథము విధించుచున్నది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు గలిలయలోని కానాలో జరిగించిన వివాహమునకు వెళ్ళుట ద్వారా దానిని దీవించి ఆశీర్వదించి ఉంటున్నాడు. ఇట్టి జీవిత విధానమును గురించి మన ప్రభువు వివరించిన మాటల్ని మనం విందాం. సృష్టి ఆది నుండి దేవుడు వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలగజేసెను.
ఇప్పుడే నిలబడ్డా.
ఈ హేతు చేత పురుషుడు తన తల్లిదండ్రులను విడిచిపెట్టి తన భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏక శరీరులై యుందురు.
రండి రండి.
గనుక వారిక మీదట ఇద్దరుగా నుండక ఏక శరీరముగా నుందురు.
అయిపోయింది, స్టార్ట్ అవుతుంది ఇక, అయితే అయిపోవాలి.
కాబట్టి దేవుడు జతపరిచిన.
స్టార్ట్ స్టార్ట్.